హలో అండి, 2026 సంవత్సరం వస్తూ వస్తుండగానే మా మహేంద్ర బాబు నాకు మంచి గిఫ్ట్ అయితే ఇచ్చాడండి. ముందుగా అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. మేమైతే వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత తెలుగు వాళ్ళతో ఫస్ట్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నామండి. మా బావ అయితే చాలా హుషారు. మేమైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం ఇంకా స్నాక్స్తో అయితే స్టార్ట్ చేసామండి.
మేమైతే
స్నాక్స్లో మిరపకాయ బజ్జీ, కట్లెట్ అండ్ చాట్ అనమాట.
మేమైతే
మేమైతే ఈవినింగ్ స్నాక్స్ నుంచి డిన్నర్ వరకు ప్రతి ఐటెం కూడా మా లేడీస్ అందరం ప్రిపేర్ చేసుకున్నామండి న్యూ ఇయర్ కోసం. ప్రతి ఐటెం కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. స్నాక్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒక గేమ్ అయితే ఆడేసి తర్వాత డిన్నర్ అయితే కంప్లీట్ చేసామండి. డిన్నర్ కంప్లీట్ అయ్యాక ఒక హౌసీ గేమ్ అయితే ఆడాము. ఈలోగానే 12 అయితే అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా టైం గడిచిపోయిందనమాట. ఇంకా చిన్నపిల్లలందరితో ఇంకా కేక్ కటింగ్ అయితే చేయించేసాం.
కేక్ అయితే
రసమలై ఫ్లేవర్ అండి, మాధవి సిస్టర్ అయితే తీసుకొచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో లక్కీ డ్రా అయితే తీసారండి. మా మహేంద్ర బాబు చిన్నోడు కాబట్టి వాటితో తీయించాము.
అందులో నా నేమ్ వస్తుందని
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సబ్స్క్రైబ్.